Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను healthy and tasty sweet potato kebabs ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒట్టి స్వీట్ పొటాటో తినాలి అంటే పిల్లలు ఇష్టపడట్లేదా? ఇలా ఒక్కసారి కబాబ్స్ ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ సింపుల్ అండ్ Healthy recipe ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం స్వీట్ పొటాటోస్ని స్టీమ్ చేసుకోవాలండి. ఇలాగా ఒక స్టీమర్లో పెట్టి కుక్కర్ విజిల్ పెట్టకుండా 10 to 15 minutes కనుక మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఈ స్వీట్ పొటాటో కుక్ అయిపోతుంది. ఈ కుక్ అయిన వాటిని ఆరనిచ్చి తొక్కు తీసుకోవాలి. తీసుకున్నాక మ్యాష్ చేసుకోవాలి. స్వీట్ పొటాటోస్ని ఎప్పుడైనా కానీ స్టీమ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసి విజిల్ పెడితే గనక బాగా మెత్తగా అయిపోతాయి, కబాబ్స్ చేసుకోవటానికి కుదరదు. ఇలా మ్యాష్ చేసుకున్నాక అందులోకి కొంచెంగా కొత్తిమీర, అలాగే కొంచెం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం వేసి, ఉల్లిపాయలు కూడా వేసి, అందులోకి కొంచెంగా ఉప్పు, అలాగే చాట్ మసాలా, ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి. కొంచెం నిమ్మరసం కూడా వేసి బైండింగ్ కోసమని నేను బ్రెడ్ క్రమ్స్ వేస్తున్నానండి. మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేకపోతే కనుక డైరెక్ట్ బ్రెడ్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే శనగపిండి అయినా వేసి ఇలాగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకోవాలి. ఇలా వచ్చాక ఒక చిన్న లెమన్ సైజ్ అంత బాల్ చేసుకుని వీటిని కబాబ్స్ లాగా మనం రెడీ చేసుకోవాలి. ఒకవేళ స్టిక్కీగా ఉంటే కొంచెం ఆయిల్ అంటించుకుని కబాబ్స్ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా నేను అన్నిటినీ రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఒక ప్యాన్ని హీట్ చేసి కొంచెం ఆయిల్ వేసుకుని ఈ కబాబ్స్ అన్నీ పెట్టుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ కబాబ్స్ అన్నీ 5 to 10 minutes పడతాయి ఈచ్ సైడ్ ఫ్రై అవ్వడానికి. ఎందుకంటే కొంచెం ఆయిల్తో మనం ఫ్రై చేసుకుంటున్నాం కదా, నిదానంగా ఫ్రై చేసుకుంటే లోపల నుంచి కుక్ అవుతాయి. ఇంకొక వైపుకు కూడా ఫ్లిప్ చేసుకుని ఒక 5 to 10 minutes cook చేసుకుంటే కనుక మనకి కబాబ్స్ రెడీ అయిపోతాయి. వీటిని కావాలి అనుకుంటే కనుక మీరు డీప్ ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటాయి. ఈ ప్యాటీస్ని మీరు బర్గర్స్లో యూస్ చేసుకుంటే బర్గర్ కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే కావాలి అనుకుంటే చాట్స్లో అయినా కానీ యూస్ చేసుకోవచ్చు సేమ్ ఈ స్వీట్ పొటాటో ప్యాటీస్ని. నేను మిగిలిన అన్ని కబాబ్స్ని కూడా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, మన స్వీట్ పొటాటోతో కబాబ్స్ రెడీ అయిపోయినాయి. దీనికి కాంబినేషన్ గ్రీన్ చట్నీ బాగుంటుంది. గ్రీన్ చట్నీ హోమ్ మేడ్ది కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. కావాలి అనుకుంటే నా ఛానల్లో ఉంది, విజిట్ చేయండి. ఇలా కొంచెం కర్డ్ మిక్స్ చేసుకుంటే కనుక మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ పొటాటో కబాబ్స్ని ఈ చట్నీతో సర్వ్ చేస్తే కనుక పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది స్వీట్ పొటాటో కదా. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.